పుల్వమా దాడిలో మరణించిన జవాన్లకు mangalagiri రూరల్ బీజేపీ నేతలు అంజలి ఘటించారు. ఓ రిపోర్ట్. పుల్వమా ఉగ్రదాడిలో అమరులైన సీఆర్పీఎఫ్ జవాన్లకు mangalagiri రూరల్ మండలం పెదవడ్లపూడి బీజేపీ కార్యాలయంలో రూరల్ మండల అధ్యక్షులు మారెల సాంబశివరావు ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాంబశివరావు, బుద్దంటి రవికిరణ్, పడమట రాధాకృష్ణ మాట్లాడుతూ ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కాశ్మీర్ నుండి శ్రీనగర్కు వెళ్తున్న మన సీఆర్పీఎఫ్ జవాన్లు ప్రయాణిస్తున్న వాహనం మీద పుల్వమా జిల్లాలో ఉగ్రవాదులు చేసిన దాడిలో నలభై జవాన్లు వీరమరణం పొందడం జరిగింది. దానికి గుర్తుగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగో తేదీ బ్లాక్ డేగా జరుపుకోవడం జరుగుతుందని చెప్పారు. అంతేకాకుండా నలభై మంది సైనికులు మరణించినప్పటికీ నూట నలభై కోట్ల మంది భారతీయుల మనసులో ఎప్పటికీ జీవించే ఉంటారు అని చెప్పి వారికి ఘన నివాళులర్పించారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు జవ్వాది అమ్మయ్య చౌదరి, వాసం శ్రీనివాసరావు, కటకం వెంకటేశ్వరరావు, బుల్లా అంకబాబు తదితరులు పాల్గొని మాట్లాడారు.
దేశ రక్షణలో భాగంగా అమరులైనటువంటి ఈ సైనికులకి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. ఉగ్రవాదులు ఆ నలభై మందిని ఆ రోజు చంపడం జరిగింది. కానీ నూట నలభై కోట్ల మంది భారతీయుల్లో కూడాను ఆత్మస్థైర్యం ఏం దెబ్బతినలేదు. ఇంకా కూడా ఆ యొక్క జవాన్లు స్మరించుకుంటూ ఆ రోజు గుర్తుగా మనకి ఫిబ్రవరి పద్నాలుగో తేదీ జరుపుకుంటున్నాము. అట్లాగే దేశ భద్రత ఎంత ముఖ్యమో దానికి సైనికులు కూడా అంత ముఖ్యము. అట్లాంటి సైనికులు కూడా మనల్ని కాపాడుతూ ఎల్లవేళ ఉంటున్నారు. అట్లాగే దేశంలో కూడా రైతులు కూడా మనకి ఆహారాన్ని పండించి ధాన్యాన్ని ఇస్తున్న రైతులు కూడా ముఖ్యమే మనకి. జై జవాన్ జై కిసాన్ అంటారు. అందుకనే అట్లాంటి వీర జవాన్లు అమరులైన రోజున ఈరోజు వాళ్ళు ఘనంగా ఈ భారతీయ జనతా పార్టీ mangalagiri రూరల్ మండలంలో ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది.
కాశ్మీర్లో పుల్వమా వెళ్తున్నట్టు ఉగ్రమూక వారిని బాంబులు పెట్టి పొట్టన పెట్టుకుంది. అట్లాంటి ఆ మహానుభావులు, మహనీయులు, వీర జవానులు మరణించినటువంటి ఈ యొక్క పద్నాలుగో తేదీన మనం అందరం కూడా బ్లాక్ డేగా పరిగణించి వారికి మనందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
కనపడుతున్నా. ఓకే.